నాకు కూడా వేసేయి.
కమాన్.
బాగా వేసేవాళ్ళు.
వేస్తాను మంచిగా వేస్తా. మమ్మీది మెమరీ
ప్రసాదం అన్నీ కట్టుకోండి.
కమాన్ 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 చిత్రా నాన్న నక్షత్ర ఇట్రా.
నక్షత్ర చూడు, ముందుకు వచ్చి వేయాలి, వెనకాల కాదు, ముందుకు రా.
ఇట్రా ఇట్రా కస్టమర్ ఎక్కడ ఉంటే అటు రావాలి నాన్న.
ఇటు రావాలి, కస్టమర్ వెనకాల కాదు, కూర్చో.
అర్థం కాలే జుట్టు.
అయిపోయింది.
ఓహో ఓకే, నెక్స్ట్ ఇంకేంటి నాన్న? నిన్న ప్రాక్టికల్ అయిపోయింది ఇప్పుడు. సరే మీరు కమ్మన్ నాన్న.
మళ్ళీ ఎక్కడక్కడ నీట్ సెట్ చేసుకోవాలి.
అన్నీ చేయాలి.
ఫస్ట్ బ్రష్, హెయిర్ ఆరింది కదా, ఇంకా బ్రష్ చేయాలి ఇప్పుడు.
కమ్మన్ నాన్న.
ఏ నీళ్ళు పోయాలో నీళ్ళు వేస్తాను.
దేంట్లో?
నీళ్ళు ఏ నీళ్ళు పోసాము?
పోయిద్దాం పోయిద్దాం.
అబ్బా చిన్నగా.
నెమ్మదిగా. నెక్స్ట్.
ఓకే డన్. ఇంకా నెక్స్ట్ వన్.
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఐషాడో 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 వేస్తారు.
మేకప్ అయినా
ఐషాడో అంటే ఇది నాన్న, ఇది నాన్న.
మేకప్ వేయి, ఇంకా ఐ షాడో వేయి.
మేకప్
ముందర ముందర, ఓయ్ కళ్ళకి.
కళ్ళంట మూసుకో, కళ్ళంట మూసుకో.
పెద్ద బ్యూటీషియన్ అయిపోయింది ఇంకా ఒక్క రోజులోనే, one day beautician. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా. ఓకే, అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేసినట్టయితే కనుక మన వీడియోకి ఒక చిన్న హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. ఓకే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి యాక్చువల్లీ నిన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట. నిన్న మా నక్షత్ర ఏం చేసిందంటే, ఆ అక్క బర్త్డే రోజు ఒక మేకప్ వేశారు కదా మా నక్షత్ర కోసం. ఆ అక్క మేకప్ వేసిన తర్వాత మేము ఒక షాప్ <laughs> డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ మేకప్ కిట్ కొనిందనమాట. మీరే కాదు నేను కూడా మేకప్ వేస్తా అన్నట్టు వన్ డే బ్యూటిషియన్ అయిపోయింది మా నక్షత్ర అయితే కనుక. ఆ మేకప్ కిట్ కొనిందో లేదో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మేకప్ వేసేస్తుంది అనమాట. ఇంకా మంచి ప్రొఫెషనల్గా చేస్తుంది ఏ వర్క్ చేసినా మా నక్షత్ర అయితే మాత్రం. ఓకే, ఈ వీడియోలో మ్యాటర్ ఏంటంటే, యాక్చువల్లీ మేమైతే ఊరికి వచ్చేసామన్నమాట. నిన్న నైట్ ఎక్కేసాము, ఈరోజు మార్నింగే వచ్చేసినాము ఇంటికి. పెద్దగా వ్లాగ్ అయితే షూట్ చేయలేదు ఫ్రెండ్స్, జస్ట్ సరదాగా ఒక రొటీన్ లాగైతే తీసాను. ఇక్కడ మా నక్షత్ర ఫన్నీగా ఇలా చేస్తుందనేసి నవీన అక్క చాలా బాగా చేస్తుంది స్వాతి, వీడియో తీ వీడియో తీ అంటే అట్లా సడన్గా తీసేసాను అనమాట. ఇంకా కానీ మంచిగా చేసింది మా నక్షత్ర మేకప్ అంతా కూడా. ఓకే, తర్వాత ఈవినింగ్ ఏం చేసామంటే కనుక పార్క్ వెళ్ళామన్నమాట అందరం కూడా. పార్క్ వెళ్ళేసి ఇంకా పార్క్ వెళ్ళి సరదాగా సాయంత్రం అంతా గడిపేసాం పార్క్లోని. ఇంకా తర్వాత నైట్ స్నానం చేసి రెడీ అయ్యి అయితే బస్ ఎక్కేసామన్నమాట. బస్ ఎక్కడానికి వెళ్ళిన తర్వాత రత్నదీప్ దగ్గర అయితే ఇంకా చిన్న షాపింగ్ చేశాను, అది కూడా వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇక్కడ ఏంటంటే పార్క్ అక్క వాళ్ళ ఇంటికి చాలా దగ్గర ఉంటుంది. ఇది ఏరియా వచ్చేసి గచ్చిబౌలి సైడ్ వస్తుంది. గచ్చిబౌలి అని కాదు కానీ కొండాపూర్కి ఆపోజిట్, కొండాపూర్కి బ్యాక్ సైడ్ ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. నాకు తెలిసి అలిన్ ఎంప్లాయీస్ కాలనీ అనేది మ్యాక్సిమం గుర్తుంటుంది. సో ఆ ఏరియాలో ఈ పార్క్ చూసిన వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోయి ఉండొచ్చు నాకు తెలిసి.
ఆ నియర్ బై ఎవరైనా ఉంటే కనుక పార్క్ అయితే చాలా బాగుంది. పిల్లలు ఆడుకునే అయితే చాలా బాగుంటుంది. మా వరుణ్ నక్షత్ర అయితే మాత్రం అబ్బా మస్తు ఎంజాయ్ చేశారు. నువ్వు ఇప్పుడే ఆడవాలా కోడి వాయిస్ ఓవర్ ఇస్తుంటే. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. మళ్ళీ వచ్చి మాట్లాడుకుందాం. ఇంకా చాలు నాన్న వరుణ్, ఇంకా చాలు, కింద పడతావు, ఇంకా చాలు. చిన్నగా దిగు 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 దిగు. అది ఆడతావా? ఇది ఆడతావా? ఇది ఆడదామా? ఆడతావా? ఓయమ్మో పాప ఉంది నాన్న, తగిలేస్తుంది. అటు వెళ్ళి కూర్చో. ఏం కాదు, ఆగు, పాప ఉంది, ఆగు, పాప ఉంది.
Okay, let me do it. Let me do it. Let me do it.
నువ్వు దిగురా, నువ్వు దిగు. అరుణ్ కొడతా నేను, పాపని కిందేస్తావు. ఆగు, వెయిట్. చిన్నగా నాన్న, స్లో స్లో స్లో. చిన్నగా ఆడండి, చిన్నగా స్లోగా. ఆపాలంట ఆపాలంట ఆపాలంట, స్లో స్లో స్లో. అమ్మా నువ్వు ఊగితే అది వస్తుందా? ఏం చేస్తారు దీంతో నాకు కూడా తెలియదు నాన్న. అంకుల్ చూపిస్తారంట చూడు. ఓహో, అంత అంత బలం నీకు లేదు నాన్న. నీ కాళ్ళు. ఓ పట్టుకో. చాలా బాగుంటుంది కోకోనట్ది. ఆగు, వెయిట్. వేసుకో వేసుకో వేసుకో, వేసుకో నీకు నాన్న.
ఇదా? అది బాగోదు. ఇది తీసుకుంటావా? కొబ్బరి బాగుంటుంది. వద్దా? పద. ఇది తీసుకో, చాలా బాగుంటుంది. ఏ బాగుంటుంది మా. సరే పద. వేసుకో. అవి వద్దుమా, ఇవి తినకూడదు నాన్న, ఇవి వద్దు, ఇవి తినొద్దు మా, వేస్ట్. వేసి వేసి, అది పాప కోసం అంటలే నాన్న, ఇవి వద్దమ్మా.
బొమ్మ చిన్నది.
వరే వరుణ్, వరుణ్, అదంటే పాప కోటే నాన్న. వేసుకో. వరుణ్ కమ్, వరుణ్ ఇటు రామ్మా.
అమ్మా.
వద్దు నాన్న, మనకున్నది ఆల్రెడీ ఉంది. గ్లూటా ఇది ఉంది, గ్లూటా హై. వ్యాజ్లిన్ ఎందుకు? గ్లూటా ఉందిగా. ఇది కాస్ట్ ఎంత ఉందో. ఏ మనకు వద్దు నాన్న, పద పద పద. ఇది వద్దు మనకి, కలర్ వద్దు నాన్న. నువ్వు చిన్న పాప, ఇలాంటివి వేసుకోవద్దు. పెద్ద అయినప్పుడు అప్పుడు అన్నీ, ఇప్పుడు చిన్న పాపవే నాన్న.
ఉండు అడు ఉండు
నాకు చూడు, చూడు నువ్వు నా కాలు చూడు, నా కాలు చూసావా? నేను ఎలా ఎత్తుకోగలుగుతాను నిన్ను? ఏంది
ఇది కావాలంట.
అవి? షీట్ మాస్క్ పెద్దవాళ్ళు వేసేటి.
తల్లులు తల్లులు వచ్చిందండి.
ఆగు చెప్తా మమ్మీ, నేను ఇస్తా, నేను ఇస్తా మమ్మీ నీకు ఇప్పుడు నేను ఇస్తా, ఆగు.
తర కబ్బు చూస్తున్నాం.
ఇది ఎంత ఉన్నాయి చూద్దాం, ఆగు నాన్న. షీట్స్ 100 రూపీస్ ఉందా?
ఉమా.
అది వదిలేసి, ఇది పెద్దవాళ్ళు వాడతారమ్మా, చిన్న పిల్లలు. నువ్వు పెద్దగా అయినప్పుడు అప్పుడు నీకు, ఇప్పుడు వద్దు కన్నా.
ఆడున్నాయి.
సోప్స్ ఎందుకు? మనం ఊరు వెళ్తున్నాం ఇప్పుడు, మనం ఆల్రెడీ బస్ ఎక్కేస్తాం ఇంకా ఒక 10 నిమిషాలు ఉంటే. ఇది ఎంత ఉంది? ఐబ్రో పెన్సిల్ 60 ఉందా ఒకటి? నోవే. మా మేడం జీ బస్ కోసం వెయిట్ చేస్తున్నారనమాట ఇక్కడ.
బస్ కోసము ఎదురు చూస్తున్నాం. మా లగేజ్ మొత్తం అది అక్కడ ఉంది, మా ట్రావెల్ బ్యాగ్స్ అన్నీ. మేమేమో ఎగ్జాక్ట్లీ ఏఎంబి మాల్కి ఆపోజిట్లో ఉన్నాం. అరే నేను వీడియో తీస్తున్నాను, అడ్డంగా వస్తావే. బస్ కోసం వెయిటింగ్. మా బస్ ఇంకా రాలే, 11కి ఉంది, 11 అవుతుందంట. వచ్చిన ప్రతి బస్సు ఎక్కుదామంటే ఎగిరేస్తా వాళ్ళు మనల్ని. కాదమ్మా, మన బస్ అది కాదు. నాకు తెలుసా, నీకు తెలుసా బుకింగ్ చేసిన దానికి మాట్లాడుతున్నా. అమ్మా ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి వీడియో అనమాట. ఇంటికి వచ్చిన కాడ నుంచి ఇంకా లేనిపోని కంప్లైంట్లు మొత్తం చేస్తుందన్నమాట మా నాన్నకి. మా నక్షత్ర అయితే ఫస్ట్ ఇంటికి రాగానే మేకప్ వేసేసింది అనమాట. ప్లాస్టిక్ మేకప్ తీసుకొని ఫస్ట్ మా తమ్ముడికి వేసింది, ఆ తర్వాత మా నాన్నకి మేకప్ వేసింది. ఇంకా అందరికీ మేకప్ వేయడం అయిపోతానే పాపం బిడ్డ ఇంకా గబగబా బ్రష్ చేసుకొని చాక్లెట్స్ మీద పడిపోయింది అనమాట తినడం కోసం, కుకీస్ అయితే కనుక. మొత్తానికి అయితే ఇంటికైతే చేరేసాం. మొత్తానికి మా ట్రిప్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాం అనమాట. సక్సెస్ఫుల్గా ఇంటికి వచ్చేసాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? బాయ్.